రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగికి చెందిన భూమిని టీడీపీ నాయకులు ఆక్రమించిన వైనం. 80 ఏళ్లు పైబడిన ఆయన తన భూమిని కాపాడాలంటూ అమెరికా నుండి వీడియోలో సీఎం మరియు డిప్యూటీ సీఎం మరియు మంత్రి లోకేష్లను అభ్యర్థించడంతో ఈ ఆక్రమణల పర్వం వెలుగులోకి వచ్చింది. మాకు తిరుచానూరు లెక్క దాఖలా సర్వే నంబర్ 464లో పట్టా భూమి ఉంది. దీనిని తిరుచానూరు, పాడిపేట, తనపల్లికి చెందిన కొందరు నేతలు ఆక్రమిస్తున్నారు. ఆక్రమించడమే కాకుండా వాటాలు వేసుకుని మరీ పంచుకుంటున్నారు. పట్టా భూమిలో ఉన్న ఇసుకను రాత్రి పగలు అనే తేడా లేకుండా దోచుకుంటున్నారు. 40 ఏళ్ల పాటు ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి పైసా పైసా కూడబెట్టుకుని భూమిని కొనుక్కున్నారన్నారు. టీపీఆర్ఓగా రిటైర్డ్ అయ్యానని, పిల్లలు అమెరికాలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్లానని, నేను లేని సమయం చూసుకుని ఇసుక కోసం నా పట్టా భూమిని పాడిపేట, తనపల్లి మరియు తిరుచానూరుకి చెందిన తెలుగుదేశం నాయకులు గుంపుగా ఏర్పడి ఆక్రమిస్తున్నారని అన్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్, జిల్లా కలెక్టర్, ఎస్పీలు స్పందించి కబ్జారాయల నుంచి నా పట్టా భూమిని కాపాడండి అంటూ ఆ విశ్రాంత డిపిఆర్ఓ శంకర్ రెడ్డి వీడియోలో వేడుకున్నారు. దీనిపై అధికారులు ఎలా స్పందిస్తారో చూడాలి.
రెడ్డి, పాడిపేట గ్రామము. ఈ మా మామ శంకర్ రెడ్డి. ఇసుక మొత్తం సర్వే నెంబరు 464లో 12 ఎకరాల 55 సెంట్లు ఉంది. దీన్ని అందరూ ఇసుక ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. దీన్ని కలెక్టర్ గారు, సీఎం గారు, ఎస్పీ గారు అందరూ చూసుకొని దీన్ని ఆపుదల చేయాలని కోరు. వాళ్ళు అమెరికాలో ఉన్నారు. వాళ్ళు వచ్చేదాకా దీన్ని ఏదో చూసుకొని అందువల్ల మమ్మల్ని అటు చూసుకుంటా ఉండమన్నారు. దానివల్ల మీరు అందరూ ఇది చేసి దాన్ని ఆపుదల చేయాలని కోరుతున్నాను.
ఎవరెవరు ఎత్తున్నారు?
అదే
చిత్తారులో కొంతమంది,
తిరుచానూరులో కొంతమంది అట్టా ఇట్టా ఎత్తా ఉన్నారు. అది.